yadadri bhongir జిల్లా ఆలేరులో గురువారం రాత్రి జరిగిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కార్నర్ సమావేశం జరిగింది. Bhuvanagiri parliament Congress party incharge Munugode MLA Komatireddy Rajagopal Reddy, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యలు మాట్లాడుతూ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తామని, పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కార్యకర్తలు అందరూ సమిష్టిగా కృషి చేయాలన్నారు. 10 ఏళ్ల బారాస పాలనలో ఆలేరు నియోజకవర్గంలో యాదాద్రి ఆలయ నిర్మాణం మినహా జరిగిన అభివృద్ధి ఏం జరగలేదన్నారు. ముఖ్యమంత్రితో మాట్లాడి 100 కోట్ల నిధులను మంజూరు చేసి అధికంగా తీసుకువచ్చి అభివృద్ధి పనులు చేపడతానన్నారు. డీసీసీ అధ్యక్షుడు అండం సంజీవారెడ్డి, పీసీసీ కార్యదర్శి Janagam Upender Reddy, MPP Gandhamalla Ashok, MA Ejaz, K Sagar Reddy పాల్గొన్నారు.
మన అబ్బాయి దీని శ్యామలకిరణ ముందు రావాలి పండాబిడ బండ్లకి మా పెద్ద దిగాలమ్మా. మన అభ్యర్థులు చూడడానికి వచ్చాడు మనం.
మధ్యలో మళ్ళా మోడీ వచ్చి నేను మళ్ళొక్కసారి అంటున్నాడు, మరి మోడీ నీకెందుకు వేయాలి ఓటు అని అడుగుతున్నాం.
శాలిగౌరారం నా మండలం. నేను ఒక మధ్య తరగతి కుటుంబంలో పుట్టినవాణ్ణి. గత 20 ఏళ్లుగా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐలో పనిచేసిన ఒక చిన్న కార్యకర్తకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక పార్లమెంట్ అభ్యర్థి అవకాశం ఇచ్చింది. నాకు ప్రజల సమస్యల మీద మంచి అవగాహన ఉంది. ఎందుకంటే నేను కూడా మీ బిడ్డ లెక్క మధ్య తరగతిలో పుట్టినోన్నే. మీ సమస్యల్ని అవగాహన చేసుకొని మీ సమస్యలు పరిష్కారం చేసే దిశగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఈరోజు 150 రోజుల క్రితం మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసిర్రు. ఎందుకు ఓటేసిర్రు? 10 ఏళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అవకాశం ఇస్తే మనకు నీళ్లు, నిధులు, నియామకాల మీద నీళ్లంటే ప్రాజెక్టులు సగం సగం కట్టిర్రు, కట్టిన ప్రాజెక్టు కూలిపోయింది. నిధులంటే మనకు నిధులు వచ్చి రోడ్లు, డ్రైనేజీలు, మనకున్న వ్యవస్థలు మారుతాయి అనుకున్నాం తెలంగాణ వస్తే.
ఉద్యోగాల విషయానికి వస్తే మన పిల్లల భవిష్యత్తు టీఎస్పీఎస్సీ పెట్టి లీకులు చేసి మన పిల్లలు ఇలా చదువుకొని కూడా ఇంటికాడనే ఉంటున్నారు. ఈ మూడు చేయలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మీరు అధికారం ఇచ్చారు. ఏ కష్టమున్నా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ నిరుపేద కుటుంబమైనా అవసరానికి వచ్చి సాయం చేసేటువంటి తత్వం ఉన్నవాడు మా అన్న. మా అన్న అడుగుజాడలలో నేను నడుస్తా. మా బీర్ల ఐలన్నను మీరు అందరు గెలిపించారు. ఇవాళ మీ అందరికీ బీర్ల ఐలన్న మీ అందరికీ ఏదైతే ఆ రోజు చెప్పి ఓట్లు తెచ్చుకుంటో అవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. నన్ను పార్లమెంటుకి గెలిపించి పంపిస్తే నేను మా బీర్ల ఐలన్న మీకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడానికి పార్లమెంట్ల గలమిట్లు మాట్లాడి అక్కడి నుంచి రావాల్సిన నిధుల్ని తీసుకొస్తా. 2000 రైతు రుణమాఫీ 15 ఆగస్టు లోపు వేస్తా అని చెప్పి లక్ష్మీనరసింహ సాక్షిగా చెప్పిపోయింది. కాబట్టి మీరందరూ కూడా ఒకటే ఒకటి చెప్తున్న తల్లి, తప్పుడు ప్రచారాలకు వినకండి. కుల మతాల భేదాలలో పెట్టి మన ఓట్లు అడుగుతున్న నాయకులను రానియకండి. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. త్రిపుల్ ఆర్ వేసిన తర్వాత ఇండస్ట్రియల్ కారిడార్ బట్టి మన పిల్లలకు ఇక్కడే ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశాన్ని నేను పార్లమెంట్ లో గలమిప్పి మాట్లాడి మీ అందరికి తీసుకొస్తా అని చెప్పి.
కార్మికులకు, కర్షకులకు ముఖ్యంగా కేంద్రం నుంచి ఎన్నో నిధులు తెచ్చినటువంటి రాజన్న మల్లయ్యల మన భువనగిరి పార్లమెంటు ఇన్ఛార్జ్.